హరి ఓం. ఈనాటి మంత్రము నిర్నభ. నభ నభము అనగా ఆకాశము, నిర్నభ అనగా ఆకాశరహితుడు. పంచభూతాల్లో ఆకాశము లేదనుట వలన ఉపలక్షణతో పంచభూత సంబంధము లేని అప్రాకృత దివ్యరూపుడు అనగా పంచభూతాలతో ఆయనకు సంబంధం లేదు. ఎందుకంటే పంచభూతాలని సృజించినదే ఆయన. అటువంటి శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. బంధము లేనివాడు అని కూడా మనం అనుకోవచ్చు. ఆకాశరహితుడు, బంధము లేనివాడు అయినటువంటి శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. మంత్రపఠనం. ఓం నిర్నభసే నమః, నిర్నభసే నమః, నిర్నభసే నమః.